దేవుడు ఏం చూస్తాడో తెలుసా? దేవునికి ఇష్టంగా నేను బతకాలి, ఎక్కడ కూడా దేవుడు అభ్యంతరపడే పనులు నేను చేయొద్దు అనే ఆశ వీడికి ఉందా లేదా చూస్తాడు. కొంతమందికి ఆశ ఉంటుంది, కొంతమందికి ఆశ ఉండదు.
ఏం కొండ?
ఎక్కలేనంత ఎత్తైన కొండ, నిటారుగా ఉంది, చాలా ఎత్తుగా ఉంది, నా వల్ల అయితే కాదు.
ఎక్కలేనంత ఎత్తైన కొండ, నిటారుగా ఉంది, చాలా ఎత్తుగా ఉంది, నా వల్ల అయితే కాదు, నా వల్ల అయితే కాదు.
ఒక్కొక్కడు ఏం చేస్తాడంటే అసలు ఆశ తీసేసుకుంటాడు, అసలు మన వల్ల కాదులే తీయ, యాడెక్కుతాం, యాడెక్కుతాం, వేస్ట్.
వాడు ఏం చేస్తాడంటే అసలు మన వల్ల కాదులే, తీయ, మన వల్ల కాదులే.
ప్రయత్నమే వ్యర్థం, ప్రయత్నమే వ్యర్థం, అనవసరం, జరగదని రాజీ పడిపోతాడు. ఇలా రాజీ పడిపోయే వాళ్ళంతా పాపానికి చిక్కి బందీలై ఎఫెక్ట్ అవుతారు. దేవుడు కూడా వాళ్ళని వదిలేస్తాడు, ఎందుకంటే వాడికి ఆశ లేదు. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? ఏమి లేదు, ఆశ లేదు. ఆశ గల్లోడు ఏం చేస్తాడో తెలుసా? కనీసం ఎక్కడానికి ట్రై చేస్తాడు, నాలుగు మెట్లు ఎక్కి మళ్ళీ పడతాడు అనుకో. పడ్డోడు మళ్ళీ ఆడే కూర్చోడు, మళ్ళీ ఎక్కుదామని మళ్ళీ ట్రై చేసి ఈసారి ఇంకో రెండు మెట్లు ఆరు మెట్లు ఎక్కి మళ్ళీ కింద పడతాడు. దేవుడు అంటాడు, ఎందుకురా పడుతున్నావు అనడు. సరే, ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు, ప్రయత్నం అయితే చేస్తున్నాడు, పడుతున్నాడు, ఎక్కుతున్నాడు, పడుతున్నాడు, ఎక్కుతున్నాడు. వీడికి విసుగొచ్చి విరమించుకుంటున్నాడా, మళ్ళా ట్రై చేస్తున్నాడా అనేది చూస్తాడు. ఆ ఆశ నీలో ఉన్నంత వరకు దేవుని చేతిలో నువ్వు ఉన్నట్టే. పోరాడినంత వరకు నువ్వు దేవుని చేతిలో ఉన్నట్టే. పోరాటం మానేశావా, ప్రయత్నం ఆపేశావా, ఎక్కడానికి ఇంకా వేస్ట్ ప్రయత్నం అని ఆశలు ఉడిగిపోయి దిగజారి కూలబడిపోయావా, అవుట్. దేవుడు నిన్ను పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ నీ గుండెల్లో ఎక్కాలన్న ఆశ మాత్రం నీలో స్థిరంగా ఉన్నట్టయితే దేవుడే నిన్ను చెయ్యి పట్టుకొని ఎక్కిస్తాడు. అందుకే దావీదు అన్నాడు, దేవా నా కళ్ళ ముందు ఎక్కలేనంత ఎత్తైన కొండ ఉంది, ఎక్కాలన్న ఆశ నాకుంది, ఎక్కలేకపోతున్నాను, ఎక్కడానికి ట్రై చేయి చాలాసార్లు వెళ్ళగలబడ్డాను. అయితే ఒక్కటి అడుగుతున్నాను నిన్ను, దయచేసి నేను ఎక్కలేను కానీ ఎక్కాలన్న ఆశ నాలో చావదు కానీ నా యందు దయ ఉంచి నువ్వు నన్ను ఎక్కించమని అడిగాడు. నాకు చెప్పండి, హృదయము దేవునికి ఇవ్వటం సులభమా, శరీరమును దేవునికి ఇవ్వటం సులభమా? పెద్దగా చెప్పాలి. నాకు తెలిసి హృదయమే అంటానని. ఒక్కసారి మైండ్ దగ్గర పెట్టుకుని ఆలోచించండి. హృదయము దేవునికి ఇవ్వటం సులభమా, శరీరమును దేవునికి ఇవ్వటం సులభమా?
అంటే చాలా మంది ఫస్ట్ వాడిన డైలాగ్ ఏంటంటే హృదయమే అన్నా, హృదయమే అన్నా. నీకు ఒకటి తెలుసా? హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా అని పాడిన ఆయన హృదయాన్ని ఇవ్వల.
అని పాడిన ఆయన హృదయాన్ని ఇవ్వల.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇవ్వల.
బాలసుబ్రహ్మణ్యం గారు ఇవ్వల.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. దేవునికి సరే వదిలేసేయండి.
సరే వదిలేసేయండి,
సరే వదిలేసేయండి.
పాట అయితే పాడాడు. సరే ఆయన పాడిన పాట తీసుకొని మనం చాలా మంది పాడతాం. ఏ మీరందరూ పాడండి హృదయమే. సరే వద్దులే, కష్టపడుతున్నారు. విదితము కాదీలలో ఎవరికి వివరించగని పావన రూపం హృదయమే. సూపర్ ఉంది కదా, సూపర్.
సూపర్ ఉంది కదా, సూపర్.
అలాగే ఎన్నో పాటలు, నా గుండెలో కొలువై ఉండు, నా హృదయలో నా హృదయ లోగిలిలో కొలువైన నా హృదయ లోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని.
అలాగే.
ఈ రకంగా పాడమంటే కుప్పలు కుప్పలు పాడతారు. హృదయము దేవునికి ఇవ్వటం సులభమే. ప్రభువా నా హృదయం నీకు ఇచ్చేసా ప్రభువా, తీసేసుకోపో. కానీ శరీరమును దేవునికి ఇవ్వటమే కష్టం. మీ హృదయాలు ఎప్పుడో ఏసైకి ఇచ్చారు, మీ హృదయాలు ఎప్పుడో ఏసైకి ఇచ్చారు. మీ రాజు ఎవరు? మీ రక్షకుడు ఎవరు? మీ ప్రభువెవరు? ప్రాణప్రియుడెవరు? మీ ఐశ్వర్యం ఎవరు? మీ సుగుణాల సంపన్నుడెవరు? మీ చక్రవర్తి ఎవరు? అంటే ఏసయ్యే. మీ హృదయం ఎవరిది? మరి శరీరం? అక్కడ ఉంది పాయింట్. హృదయమును ప్రభువుకి ఇవ్వటము సులభమే. దేవా నా హృదయం ఇదిగో నీకు ఇచ్చుచున్నానని చెప్పుట సులభమే. కానీ దేహమునిచ్చుట ఏ కష్టము. హృదయము నీ చేశావు, మారు మనసు పొందావు, బాప్తిస్మం పొందావు, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు, నా హృదయ రాజువు నువ్వే. ఏమండి, పాటలు కూడా పాడేశాం, కానీ నిజంగా హృదయములో నువ్వే రాజువి, నా హృదయం నీదే అని పాడిన నువ్వు నీ నోటిని, కళ్ళని, చేతల్ని, నడతల్ని, నీ శరీరమును నిజంగా దేవునికి పరిపూర్ణ సమర్పణ చేశావా? హృదయం నీదే ప్రభువా అంటావు, ఎవరన్నా రెచ్చగొడితే బండబూతులు తిడతావు.
హృదయం నీదే తండ్రి అంటావు, ఎవడన్నా కదిలిస్తే ఇక నిన్ను ఆపలేం. అంటే హృదయమునిచ్చినంత తేలిక కాదు శరీరమునిచ్చుట. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు. శరీరమునివ్వటము కష్టము. అందుకే రోమాపత్రిక పన్నెండో అధ్యాయములో పౌలు మహనీయుడు స్పష్టముగా చెప్పాడు. చదువు రోమాపత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
అద్దుగో
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
అద్దుగో మీ హృదయములోను ఆయనకు సమర్పించుకొనుడని అన్నాడా? మీ శరీరములను అన్నాడా? సజీవ యాగముగా అంటే ఆయన చెప్పాడు కాబట్టి నువ్వు పాడావు. నా ప్రియ సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీరు అవ్వడానికి మీ శరీరములను దేవునికి సమర్పించుకొనుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నా. ఇట్టి సేవాయుక్తమైనది ఏది? శరీర సమర్పణ.